Ganpati Bappa Morya. మీరు ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ వీధికి వెళ్ళినా మనకు వినిపించే ఒకే ఒక నినాదం Ganpati Bappa Morya. భారతదేశంలో ఎన్నో రకాలైన పండుగలు ఉన్నప్పటికీ వినాయక చవితి అనేది చాలా ప్రత్యేకం. చాలా రాష్ట్రాలలో ఈ వినాయక చవితి జరుగుతున్నప్పటికీ లక్షలాది మంది భక్తులను ఆకర్షించి వారి కోరికలను నెరవేర్చే ముంబైలోని Lalbaugcha Raja వినాయక చవితి విశిష్టతలేందో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. నా పేరు విజయ్. చరిత్రలోకి వెళ్తే అప్పట్లో గణేష్ చతుర్థి అనేది కేవలం ఇళ్లలో చేసుకునే పండగ మాత్రమే. కానీ 1893 సంవత్సరంలో లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారు ఈ పండగకి కొత్త రూపాన్ని ఇచ్చారు. దేశంలోని ప్రజల మధ్య ఏ భేదాలున్నా పండగ అంటే ఒకటవుతారనే భావాన్ని ఆయన గమనించారు. అందుకే ఇంటి పండుగ ఉన్న గణేష్ చతుర్థిని ఒక గొప్ప కార్యక్రమంగా, స్వతంత్ర ఉద్యమంగా ఆయన మార్చారు. స్వరాజ్యం నా జన్మ హక్కు అన్న బాలగంగాధర్ తిలక్ గారు ప్రజలందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి ఈ పండుగ ద్వారా జాతీయ భావాన్ని పెంపొందించారు. ముంబైలోని iconic Lalbaugcha Raja first look భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ విగ్రహం ఎందుకు అంత ఫేమస్ అయ్యిందో దాని వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథ 90 సంవత్సరాల కన్నా పాతది. 1934లో మొదలైంది. ముంబైలోని లాల్బాగ్ పరిసరాల్లో పత్తి మిల్లులు, మార్కెట్లు ఉండేవి. 1932లో జరిగిన పారిశ్రామికీకరణ వలన మార్కెట్ స్థలం కోల్పోయారు. దీని ద్వారా వర్తకులు, మత్స్యకారులు చాలా ఇబ్బంది పడ్డారు. ఆ సమయంలోనే వారికి మార్కెట్ స్థలం కావాలని వాళ్ళు గణపతిని మొక్కుకున్నారు. వారి కోరిక నెరవేరడంతో 1934 సంవత్సరంలో వారు గణపతిని ప్రతిష్ఠించారు. ఈ విధంగా కోరికలు నెరవేర్చే దేవునిగా Lalbaugcha Raja ప్రసిద్ధి పొందింది. విగ్రహాన్ని గత 92 సంవత్సరాలుగా కాంబలి కుటుంబం వారు తయారు చేస్తున్నారు. 1935లో మధుసూదన్ బి కాంబలి గారు Lalbaugcha Raja విగ్రహాన్ని మొదటగా తయారు చేశారు. వారి వారసులు ఈ విగ్రహ తయారీని తరతరాలుగా కొనసాగిస్తున్నారు. Lalbaugcha Raja విగ్రహం ఎత్తు 15 నుంచి 20 అడుగుల మధ్యలో ఉంటుంది. ఇప్పటి వరకు భంగిమ కానీ, చిరునవ్వు కానీ, కళ్ళు కానీ గత 92 సంవత్సరాలుగా మారలేదు. ఇది ఒక మన్నత్ అంటే మొక్కుబడి విగ్రహం. ఈ విగ్రహాన్ని పాండా లోపలే తయారు చేస్తారు, బయట నుండి తీసుకురారు. ముంబై ప్రజలు ఏ రకంగా మొక్కుకున్నారో అదే రూపంలో ప్రతిష్ఠించి వాళ్ళు పూజలు జరుపుతున్నారు. ఈ విగ్రహం ఎందుకంత ప్రత్యేకం అని అంటే భక్తుడు తాను మాత్రమే రాజాను చూస్తున్నానని అనుభూతి పొందుతాడు. శిల్పి రత్నాకర్ గారు ఆ విధంగా డిజైన్ అద్భుతంగా చేశారు. ఈ విగ్రహ తయారీకి దాదాపు 90 రోజుల సమయం, 200 మంది శిల్పులు కష్టపడతారు. పండుగ సమయంలో కోటి మంది వరకు భక్తులు రావచ్చని అంచనా. సామాన్య ప్రజలే కాకుండా ప్రముఖులు, సినీ హీరోలు, వ్యాపారవేత్తలు కూడా Lalbaugcha Raja దర్శనానికి వేచి ఉంటారు. కొన్నిసార్లు 24 గంటల సమయం కూడా దర్శనానికి పట్టొచ్చు.
Ganesh Chaturthi 10 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఒక ముంబైలోనే 1 లక్షకు పైగా విగ్రహాలు తయారు చేయబడతాయని అంచనా. ముంబైలో Lalbaugcha Raja మాత్రమే కాకుండా అనేక పండాల్స్ కూడా ఉన్నాయి. వాటిలో మొదటిది జిఎస్బి పాండాల్. ఈ పాండాల్ ప్రత్యేకత ఏంటంటే పురాతన హిందూ సాంప్రదాయ ఆచారమైన తులాభారాను ఇక్కడ పాటిస్తారు. ఈ ఆచారం ప్రకారం వ్యక్తికి సరిసమానమైన ఆహారాన్ని అన్నదానం చేస్తారు. గణేష్ చతుర్థి ఉత్సాహాన్ని రెట్టింపు చేసేది నాసిక్ డోల్. మహారాష్ట్రలో ఈ నాసిక్ డోల్ చాలా ప్రత్యేకమైనది. నాసిక్ డోల్ నుంచి వచ్చే బీట్స్ ఎలా ఉంటాయంటే వింటే రోమాలు నిక్కబొడుచుకోవాల్సిందే. అమి అనే మహిళా బృందం ఈ గ్రూప్ డోలు నడుపుతుంది. పండగ చివరి దశ నిమజ్జనం. ఇది వినాయక చవితిలో అత్యంత కీలకమైన భాగం. Lalbaugcha Raja యొక్క ఊరేగింపుకు దాదాపు 20 గంటల సమయం పైనే పడుతుంది. ఎందుకంటే లక్షలాది మంది భక్తులు అతని రాక కోసం వేచి చూస్తుంటారు. ఈ ఊరేగింపులో ముంబై పోలీసులు మరియు ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ వంటి బలగాలు కలిసి పనిచేస్తాయి. భక్తుల రక్షణ కోసం వేల మంది పోలీసులు విధుల్లో ఉంటారు. గిర్గావ్ చౌపట్టి వద్ద ఈ విగ్రహాలన్నింటికీ భక్తులు వీడ్కోలు పలుకుతారు. నిమజ్జనం అనేది ఒక పండగ ముగింపు కాదు. ఇది సృష్టి, వినాశనం మరియు అనంతత్వ భావాలను గుర్తు చేస్తుంది. విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేయడం ద్వారా ఆత్మ భౌతిక రూపాన్ని వదిలి అనంతత్వంలో కలుస్తుందని నమ్ముతారు. ఇది జీవనానికి మరియు మరణం యొక్క చక్రానికి ప్రతీక. గణేశుడు కేవలం 10 రోజులు మాత్రమే మన ఇంట్లో ఉంటాడు. కానీ అతను వెళ్ళిపోతే మన కుటుంబంలో ఒకరు దూరమైనట్టు భావిస్తారు. ఈ నిమజ్జనం పాపాలను ప్రక్షాళన చేయడాన్ని సూచిస్తుంది. ముంబై 10 రోజుల పాటు అస్సలు నిద్రపోదు. చీకటి ప్రాంతాలు కూడా వెలుగులతో నిండిపోతాయి. పగలు రాత్రిగాను, రాత్రి పగలుగాను మారుతాయి. ప్రపంచంలో జరిగే అతిపెద్ద వేడుకల్లో ఈ పండుగ ఒకటి. ముంబైలో జరిగే గణేష్ చతుర్థిని మీరు ఎప్పుడైనా చూసారా? మీ అనుభవాలను మాతో కామెంట్స్ రూపంలో పంచుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక తదుపరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు Ganpati Bappa Morya.